Hello viewers, welcome back to our channel. Please like my video, subscribe to my channel. నాటుకోడి కోసిన తర్వాత ఇలా మంట పైన కాల్చేసి అలాగే దీనికి పసుపు రాసి నీట్గా వాష్ చేస్తారు. ఇది మా ఇంటి దగ్గర ఒక అబ్బాయి కోసాడనమాట. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడు పక్కన అతను ఒక అతనితో కోపించారు. మాకు ఎక్కువగా ఇక్కడ నాటుకోడి దొరకదు కాబట్టి వెళ్ళినప్పుడు తింటామన్నమాట. అలాగే ఆ కోడి కాపడానికి ఎలా పొయ్యి వెలిగించాం కదని చెప్పేసి టేస్ట్ బాగా వస్తుందని పొయ్యి పైన చేసింది. ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిన తర్వాత దాంట్లో ఈ చికెన్ ముక్కలకి ఆయిల్, పసుపు అదంతా ఎప్పుడు అలాగే పట్టిస్తుంది. ఈసారి మాత్రం ఏం చేసిందంటే కొంచెం ఇది బాగా ఫ్రై అయిన తర్వాత, ఆనియన్స్లో ఫ్రై అయిన తర్వాత దీంట్లో వాటర్ అంతా వెళ్ళిపోయిన తర్వాత పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసింది. అయితే మామూలుగా మటన్ చికెన్లోనైతే అలా చేస్తుంది. ఇది నాటుకోడి కాబట్టి కొంచెం స్మెల్ ఉంటుందట. అందుకని చెప్పేసి బాగా ఇది ఈ ఆయిల్లో బాగా ఉడికిన తర్వాతే పసుపు అనేది యాడ్ చేస్తే అప్పుడు బాగుంటుందని చెప్పిందమ్మ. ఇంకా అది బాగా ఫ్రై అయిన తర్వాత మిగతావి అయితే మటన్ వాటికైతేనో ఆయిల్, పసుపు అనేది ముందే పట్టించేస్తుంది. దీనికి మాత్రం ఇలా చేసింది. నాటుకోడిలో ఎక్కువ స్మెల్ అనేది ఉంటుందంట. ఆ తర్వాత బాగా ఆ ముక్కలు బాగా అందులో నుంచి వచ్చిన వాటర్ అంతా డ్రై అయిన తర్వాతే అల్లం అనేది యాడ్ చేసింది, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఎందుకంటే ఆ వాటర్తోనే చాలా. ఇది లేత నాటుకోడి అనమాట. ఒక కేజీ, కేజీన్నర అలా ఉంటుంది. అలాగే కారం వేసింది. అదంతా బాగా ఫ్రై అయిన తర్వాత కారం వేసేసి ఇంకా కాస్త బాగా ఫ్రై చేసిన తర్వాత వాటర్ అనేది యాడ్ చేసింది. కొంచెం బేసిక్గా నార్మల్ బాయిలర్ కోడి కంటే నాటుకోడి కొంచెం కుక్ అవ్వడానికి టైం అయితే పడుతుంది. ఇది బాగా కుక్ అవుతున్నప్పుడు వేడికి ఆ పొగలు ఎక్కువ వస్తాయి కదా, సరిగా కనిపించట్లేదు. ఈ మధ్య మా అమ్మగారు ఏ కర్రీ చేసినా కూడా నైట్ అవుతుంది, నైట్ టైం అయిపోతుంది. అందుకని చెప్పేసి వీడియోలు కూడా కొంచెం చీకట్లో ఉన్నట్లే ఉన్నాయి. ఎంతైనా సరే ఊర్లో కొంచెం లైటింగ్ ఎంత పవర్ ఉన్నా కూడా లైటింగ్ తక్కువగా ఉన్నట్టు అనిపిస్తుంది. కర్రీ మాత్రం చాలా బాగుంది టేస్ట్ అయితే. ఇదైతే చాలా అంటే ఊరు వెళ్ళినప్పుడు ఎక్కువ మేము హైదరాబాద్లో ఈ నాటుకోళ్ళు, ఈ మటన్లు అసలు చాలా తక్కువ తినడం. ఇంటికి వెళ్ళినప్పుడే తింటే ఫిష్ కూడా అంతే. ఇంకా ఇలా అయితే వైట్ రైస్లో ఈ చికెన్, నాటుకోడి చికెన్ వేసుకుంటే నిజంగా ఎంత బాగుందంటే అసలు చాలా బాగా అనిపించింది. ఎందుకంటే మేము రేర్గా తింటాం కదా, ఇంటికి వెళ్ళినప్పుడు తింటాం కాబట్టి చాలా బాగా అనిపించింది. ఇంకే ఈరోజు వచ్చేసి మార్నింగ్ అయితే ఇక్కడైతే వెదర్ చూడండి, మార్నింగ్ నుంచి వర్షం పడేట్లుగానే ఉంది. చాలా బాగా అనిపించింది. నిన్న మొన్నటి వరకు అయితే ఫుల్ ఎండలుగా ఉండేది. ఆ మధ్య వర్షాలు పడ్డాయి. మళ్ళీ తర్వాత జూన్ 2 నుంచి అయితే ఫుల్ బీభత్సమైన ఎండలు అయితే కొట్టినాయి.
మొత్తం ఈరోజు వర్షం పడే విధంగా ఉంది. క్లైమేట్ అయితే చాలా బాగా అనిపించింది. ఇంకా గార్డెన్లో కూడా పైకి వెళ్ళాను. పువ్వులతోని మొత్తం వెదర్ అంతా కూడా కూల్గా ఉండి గాలి కూడా చక్కగా వచ్చింది. మా గార్డెన్లోని టెర్రస్ గార్డెన్లో ఫ్లవర్స్ అన్నమాట ఇవి. ఒక్కసారి మా టెర్రస్ గార్డెన్ కూడా విజిట్ చేయండి, చాలా బాగుంటాయి. వెజిటేబుల్స్ కానీ ఆర్గానిక్గా ఫ్లవర్స్ కానీ చాలా బాగుంటాయి. అసలు ఎంత బాగా అనిపించిందో, చాలా చక్కగా చాలా రకాలు బ్లూమ్ అయ్యాయి అనమాట. ఎన్నైనా చూడండి, ఒక్క మొక్కకే దాదాపు 30 ఫ్లవర్స్ వరకు అయితే పూసాయి ఈరోజు మాత్రం. ఇలా పూసినప్పుడు అసలు కొయ్యబుద్ధి అవ్వదు, బట్ కోస్తేనే ఇంకెక్కువ మొగ్గలు అనేది వచ్చేసి ఎక్కువగా పువ్వులు అయితే వస్తాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.